దోపిడీ. ఒరిజినల్ వీడియో ఆడియో ఫైల్ ని డిజిటల్ కాంపోజిట్ ని ప్రయోగించి మెషిన్ లెర్నింగ్ టూల్స్ తో డీప్ ఫేక్లు సృష్టించడం పాత ట్రెండే. ఇలా డిజైన్ చేసిన సెలబ్రిటీల వీడియోల్ని ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కి ఉపయోగించడం మోసగాళ్లు పాల్పడుతున్న కొత్త ట్రెండ్. అవును, డీప్ ఫేక్ వీడియోలు ఇప్పుడు రాబరీ గాళ్లకి చిక్కిన సరికొత్త వెపన్. ప్రముఖుల పాపులారిటీని ప్రయోగించి వాళ్ళు చెప్పని మాటల్ని చెప్పినట్టుగా చూపించి డీప్ ఫేక్ వీడియోలతో జనాన్ని నట్టేట ముంచుతున్నారు సైబర్ ఫాల్తుగాళ్లు.
ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, బిజినెస్ టైకూన్ ముఖేష్ అంబానీ, ఆధ్యాత్మిక గురువు జగ్గి వాసుదేవన్, journalist Rajdeep Sardesai, Infosys foundation chairperson Sudha Murty ఇలా ప్రముఖుల డీప్ ఫేక్ వీడియోల్ని క్రియేట్ చేసి వాళ్ల ఫేమ్నే పెట్టుబడిగా పెట్టి వాళ్ళు ఇవ్వని వ్యాపార సలహాల్ని వాళ్ల పేరు మీద ప్రచారంలో పెట్టి అమాయకులకు టోకరా వేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. ముఖేష్ అంబానీ పేరిట ప్రచారంలో ఉన్న ఒక బిజినెస్ అడ్వైజ్ ని నమ్మి ఏడు లక్షలు పోగొట్టుకున్నాడు ముంబైకి చెందిన ఓ డాక్టర్. వేల కోట్లను లక్షల కోట్లకు పెంచుకొని ఏసియాలోకెల్లా రిచి రిచెస్ట్ గా మారిన ముఖేష్ అంబానీ ఇన్స్టాగ్రామ్లో ఇన్వెస్ట్మెంట్ అడ్వైజ్ ఇస్తే ఎవరు మాత్రం స్వీకరించరు చెప్పండి. అందుకే పదహారు బ్యాంక్ అకౌంట్లలోకి పదే పది రోజుల్లో ఏడు లక్షల పదివేలు డిపాజిట్ చేశాడు. తర్వాత ట్రేడింగ్ వెబ్సైట్ నుంచి ప్రాఫిట్ ను విత్డ్రా చేసుకోబోతే అంతా మోసమని తేలిపోయింది. అలాగే ఇన్ఫోసిస్ చైర్పర్సన్ సుధామూర్తి ఓ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ ను ప్రమోట్ చేస్తున్నట్టు ఫేక్ వీడియో ప్రచారంలోకి వచ్చింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పిందని నమ్మి ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ స్కామ్లో ఇరవై లక్షలు పోగొట్టుకున్నాడు హైదరాబాద్కు చెందిన ఓ డాక్టర్. ఎప్పుడూ ఆధ్యాత్మిక పాఠాలు చెప్పే సద్గురు జగ్గి వాసుదేవన్ ఇప్పుడు బిజినెస్ క్లాసులు కూడా తీసుకుంటున్నారా? సులభంగా ఆదాయం గడించాలనుకునే వాళ్లకు మార్గదర్శనం చేస్తున్నారా? సోషల్ మీడియాలో సద్గురు వీడియోలు చూసి అదే నిజమని భ్రమించి బెంగళూరుకు చెందిన ఓ మహిళ మూడున్నర కోట్లకు పైగా మోసపోయింది. ఇవన్నీ జస్ట్ ఎగ్జాంపుల్స్ మాత్రమే. రిపోర్టు కాని డీప్ ఫేక్ మోసాలు వేలల్లో ఉన్నాయి. డీప్ ఫేక్ టెక్నాలజీ గురించి కనీస అవగాహన లేని వాళ్లే సైబర్ మోసగాళ్లకు సాఫ్ట్ టార్గెట్లు. వీళ్లే నకిలీ పెట్టుబడి అవకాశాల్ని నమ్మి అడ్డంగా మోసపోతున్నారు. మూడే మూడేళ్లలో మన దేశంలో సెలబ్రిటీల ఫేక్ వీడియోలతో జరిగే మోసాలు ఐదు వందల యాభై శాతం పెరిగాయి. నలభై ఎనిమిది గంటల్లోగా ఫిర్యాదు చేస్తేనే డబ్బు తిరిగి రావడానికి అవకాశముంది. సైబర్ మోసగాళ్లకు, స్కిల్డ్ హ్యాకర్స్ కి పెద్ద ఆసరగా మారింది deep fake experiment. Double check, triple check చేసినా ఏది రియలో ఏది ఫేకో తెలుసుకోవడం కష్టంగా మారిపోయింది. రాబోయే రోజుల్లో ఇన్వెస్ట్మెంట్ రంగంలో డీప్ ఫేక్ మోసాలు పెరిగే ప్రమాదం ఉంది గనక మనమే అలర్టుగా ఉండాలి.